నమస్తే friends, welcome to Y T Brahma Academy channel. ఈ ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ యొక్క ముఖ్యాంశాలు మరియు ఇందులోని ఇతర వివరాలు ప్రశ్నల రూపంలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో కేవలం మనం పోటీ పరీక్షలకు ఉపయోగపడే వివరాలు మాత్రమే తీసుకున్నాం కాబట్టి తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదవసారి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దీనితో అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళా ఆర్థిక మంత్రిగా ఈమె రికార్డు సాధించారు. అంతేకాకుండా ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ రికార్డును ఈమె సమం చేశారు. ఇక అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా మొరార్జీ దేశాయ్ మొదటి స్థానంలో ఉన్నారు. ఈయన మొత్తం పదిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండవ స్థానంలో తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన పి చిదంబరం గారు ఉన్నారు. బడ్జెట్ సమయంలో అత్యధిక సమయం ప్రసంగించిన ఆర్థిక మంత్రిగా కూడా నిర్మలా సీతారామన్ గారి పేరు మీద రికార్డు ఉంది. ఈమె రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ప్రసంగం దాదాపు రెండు గంటల నలభై రెండు నిమిషాల పాటు చేశారు. ఇక ఈ బడ్జెట్లో ఆమె కేవలం డెబ్బై నాలుగు నిమిషాలు మాత్రమే ప్రసంగించారు. ఇదే అన్ని బడ్జెట్ ప్రసంగాల్లో ఈమె తీసుకున్న అతి తక్కువ సమయం. ఇక బడ్జెట్ సమయంలో అతి తక్కువ సేపు ప్రసంగించిన ఆర్థిక మంత్రిగా హీరూభాయ్ ఎం పటేల్ గారు ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బడ్జెట్ సమయంలో కేవలం ఎనిమిది వందల పదాలతో ఈయన ప్రసంగాన్ని ముగించారు. ఇక ఈ బడ్జెట్ ప్రసంగంలో ఈమె తెలుగు కవి అయిన గురజాడ అప్పారావు సూక్తి అయిన దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే సూక్తిని ప్రస్తావించారు. ఇంకా తమిళ కవి తిరుక్కరూల్ పంక్తి అయిన భూమి మీద సకల జీవులు వర్షాలను ఆశించి జీవిస్తున్నట్లే ప్రతి పౌరుడు సుపరిపాలన కావాలని కోరుకుంటాడు అనే పంక్తిని కూడా బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ గారు ప్రస్తావించారు. ఇక ఈ బడ్జెట్ యొక్క ముఖ్యాంశాలు తెలుసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన మొత్తం బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. ఇందులో రెవెన్యూ వసూళ్లు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు, మూలధన వసూళ్లు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు, మూలధన వ్యయం పదకొండు లక్షల ఇరవై ఒక్క వేల తొంభై కోట్లు.
ఇక ఈ బడ్జెట్లో కొన్ని ముఖ్యాంశాలను ప్రశ్నల రూపంలో తెలుసుకుందాం. ఈ కేంద్ర బడ్జెట్లో ఎన్ని లక్షల వార్షిక ఆదాయం వరకు పన్ను మినహాయింపు ఇచ్చారు? ఆన్సర్ పన్నెండు లక్షలు. రిబేట్తో కలిపి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ బడ్జెట్లో మెయిన్ హైలైట్ ఏదైనా ఉందంటే ఈ ఆదాయపు పన్నుకు సంబంధించిందే ఫ్రెండ్స్. మిగతావన్నీ కూడా పెద్దగా ఏమీ మార్పులు చేయలేదు, కొద్ది కొద్దిగా మాత్రమే మార్పులు చేశారు. సో తప్పకుండా ఈ అంశం నుండి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు ఏడు లక్షల ఆదాయం వరకు ఎటువంటి పన్ను ఉండేది కాదు. ఇప్పుడు దానిని పన్నెండు లక్షలకు పెంచారు. ఇక్కడ సింపుల్గా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, సపోజ్ మనకి నెలకు లక్ష జీతం అనుకుంటే పన్నెండు నెలలకు పన్నెండు లక్షలు. కాబట్టి ఎంత ఆదాయం లోపు పన్ను సున్నా లేదా మినహాయింపు అంటే పన్నెండు లక్షలు. దీనికి రిబేట్ లేదా ప్రామాణిక తగ్గింపు డెబ్బై ఐదు వేలతో కలిపి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అవుతుంది. ఈ బడ్జెట్లో జల్ జీవన్ మిషన్ పథకాన్ని ఏ సంవత్సరం వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించారు? ఆన్సర్ రెండు వేల ఇరవై ఎనిమిది. ఈ బడ్జెట్లో ప్రకటించిన ప్రభుత్వానికి రాబడి వచ్చే రూపాయి రాక ఎందులో నుంచి అత్యధికంగా వసూలు కానుంది? ఆన్సర్ అప్పులు. ఈ బడ్జెట్లో ప్రకటించిన ప్రభుత్వానికి ఖర్చు అయ్యే రూపాయి పోకలో దేనికి ప్రభుత్వం అత్యధికంగా ఖర్చు చేయనుంది? ఆన్సర్ పన్నులు, సుంకాల్లో రాష్ట్రాల వాటా. ఈ క్రింది రాష్ట్రంలో మకానా బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు ఈ బడ్జెట్లో ప్రకటించారు. ఆన్సర్ బీహార్. ఈ బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితిని మూడు లక్షల నుంచి ఎంతకు పెంచారు? ఆన్సర్ ఐదు లక్షలు. అణు విద్యుత్ రంగంలో పరిశోధనలు మరియు పెట్టుబడుల కోసం ఈ క్రింది పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఈ బడ్జెట్లో తెలిపారు. Answer nuclear energy mission. నగరాలను, పట్టణాలను వృద్ధికి కేంద్రాలుగా మార్చేందుకు లక్ష కోట్లతో ఈ క్రింది పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఈ బడ్జెట్లో తెలిపారు. ఆన్సర్ పట్టణ సవాలు విధి. ఈ బడ్జెట్లో పోలవరం నిర్మాణానికి ఎంత మొత్తం కేటాయించారు? ఆన్సర్ ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు. ఇది గత సంవత్సరమైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం యొక్క బడ్జెట్తో పోలిస్తే నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు ఎక్కువ.
ఈ క్రింది పథకం కింద లక్ష ఇల్లు నిర్మించాలని ఈ బడ్జెట్లో పదహైదు వేల కోట్లు కేటాయించారు. ఆన్సర్ స్వామిహ్ టూ. ఈ స్వామిహ్ యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే Special Window for Affordable and Mid Income Housing Scheme. ఇది ఫ్రెండ్స్ ఈ బడ్జెట్ వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.